జొన్నదల అన్న, అదే వెనకాల మీరు ఆ రాట్నం లాగా చూశారు కదా, వీళ్ళందరూ నలుగురు అన్నదమ్ముల వాళ్ళల్లో పెద్ద ఆమె.
వస్తుంది.
పెన్షన్ పెద్ద
తప్పకుండా
తప్పక కదా, మళ్ళీ సాక్షిగా
తప్పకుండా. మళ్ళీ ఇప్పుడు సొంత ఇల్లు అయితే ఇప్పిస్తా. ఇల్లే కదా కావాలంటుంది, స్థలం.
అట్ట కాదు ఆమెకి ఇల్లు ఆల్రెడీ నలుగురు అన్నదమ్ములు ఆమె బాగా ఇల్లు ఉన్నాయి.
అవును, స్థలం అయితే ఇల్లు
ఇది రిపేర్ చేసుకోవాలంటే ఆమెకి కాలనీ ఇల్లు కానీ పెట్టగలిగితే దీనికి
కాలనీ ఇల్లు పెడతాను అంటుండ. స్థలం నేను చెప్పేది స్థలం అదంటే నేను కాలనీలు పెడతాను అంటుండా.
ధర్మం ఆయన చేసిన
అదే నన్ను అడిగేది.
తప్పకుండా అమ్మా.
ధర్మం ఆయన చేసినాడు, ఆయన దండం పెట్టుకోవచ్చు.
అమ్మ అమ్మ చేసింది, అన్న వాళ్ళ అమ్మగారు చేసింది, సార్ వాళ్ళ అమ్మగారు
కాదు. స్థలం ఉంది, నేను పెట్టిస్తాను అంటుండా.
ఓకేనన్న. మా వాళ్ళ అబ్బాయితో మాట్లాడదాం,
ఇదిగో. మాట్లాడేసి స్థలం ఇది పెట్టేసేయండి.
ఓకేనా?
ఇదిగో.
సరే కదా, మళ్ళీ సాక్షిగా.
ఫస్ట్ నుంచి అమ్మ కాంగ్రెస్
స్కూల్ చైర్మన్ కూడా చేసింది సార్ అప్పుడు.
ఏ స్కూలు?
మంత్రిగా ఉన్నప్పుడు అమ్మగారు.
మాకు అన్నీ వస్తున్నాయి సార్ పథకాలు.
ఓకే, సంతోషం.
మంత్రిగా ఉన్నప్పుడు నేను స్కూల్ చైర్మన్ గా ఉన్నాను సార్, మల్లమ్మగుడి.
ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల పేరు కూడా వచ్చింది సార్.
బిఎల్ఏ సార్ ఈ అబ్బాయి చెమురు.
ఏ స్కూల్ అంటున్నావు?
ఈ స్కూలే సార్ అప్పుడు ఫస్ట్ లో చైర్మన్ స్థాపించారు సార్.
ఇదే?
అప్పుడు అమ్మ పట్ల అందరం మేము అంత నాన్నగాని మేము కానీ నాన్న చనిపోయినారు.
పెద్ద అన్న మునిరత్నం అనే గ్రామానికి పెద్ద అన్న అప్పట్లో.
పంచాయతీలో ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళని కూడా సపోర్ట్ చేసింది అప్పట్లో పంచాయతీలో కూడా.
సంతోషమ్మా.
ఇప్పుడు కూడా
రేపంతా గట్టిగా చేయాలి
సార్. ఇప్పుడు మీతో కూడా మేము ఉన్నాం సార్, ఎక్కడికి బాబు, అది ఎక్కడికి బాబు సార్, ఇక్కడే ఉన్నాం, మీతోనే ఉంటాం మేము.
ఓకే
సార్, ఈ ఊర్లో ఏమైనా పెట్టే అవకాశం ఉందా?
మెషిన్ పెట్టడానికి రెడీ, కానీ టెక్నీషియన్స్ ఈ ఊరికి రావటంలా, అర్థమవుతుందా? ఇప్పుడు తిరుపతి పెద్ద ఊర్లో అయితే వస్తున్నారు, అందుకని అవుట్ సోర్స్ కింద మాట్లాడుతున్నాం. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాం. అంటే మొత్తం బయట వాళ్ళకి ఇస్తే వాళ్ళే చూసుకుంటారు, పేషెంట్ కింద అన్నట్టు. అది కూడా మనం మాట్లాడిన ఈ జీజీహెచ్ కొత్త బిల్డింగ్లో స్థలం ఉందని కూడా పోయి చూసి వచ్చిన, నేను మాట్లాడతాను.
లీటర్ వల్ల పింఛను తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు మూడు సంవత్సరాలు ఇచ్చారు, మన ప్రభుత్వంలో కూడా ఇచ్చారు. మొన్న ఒకటి తేదీ నుంచి పింఛను కొట్టేశారు.
ఇవన్నీ కలిపి ఎక్కువ వస్తుందనా?
ఏదో ఇది ఆ రేకులు ఇంటికి మీటర్.
ఈ ప్రాపర్టీ అంటే ఈ ఈ స్థలం అది కూడా నీదేనా?
ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాల నుంచి పింఛను వస్తుంది.
అది కూడా నీదేనా?
ఈ రేకులు ఇల్లు నాది.
అదే ఆ బిల్డింగ్ నీదే.
అవతలది కాదు,
ఏడు దాకా
ఈ రేకులు ఇల్లు బాడీకి కూడా
రేకులు తీసుకుంటున్నారా మీరా? కాదు, బిల్డప్ ఏరియాలో రేకులది కూడా చూసుకుంటారు.
కట్టుబడి వరకు
కట్టుబడి అంటే ఆర్సీ రూఫ్, రేకులది కూడా తీస్తున్నారా?
రేకులది ఉండకూడదు, కనుక్కోండి. రేకులది షెడ్ అన్నట్టే, ఓన్లీ కట్టుబడే ఉండాలి. రెండోది మీటర్లు అయితే మొత్తం కలిపితే మీకు ఎంత అది క్రాస్ అవుతుందా? ఎంత దాటుతుందా?
మీటర్ల బిల్లు కూడా ఉంది, బిల్లు కూడా చూపించమన్నా కూడా చూపిస్తాను.
ఆహా, మూడు వందల
బిల్లు కూడా దాంట్లో వచ్చి తొంభై రూపాయలు వస్తుంది పైది ఖాళీయే.
ఇది
ఇది వచ్చి నాలుగు వందలు వస్తుంది వాళ్ళు వాడేది. నాది వచ్చి మూడు వందల యాభై వచ్చింది. మూడు బిల్లులు.
మీరు మూడు వందల యాభై ఐదు తగ్గించుకుంటే మనం అడ్జస్ట్ చేస్తాం. నేను ఈ రేకులది వద్దు అంటుండా, లెక్కలోకి తీ ఇప్పుడు వాళ్ళ లెక్కలో ఏంటంటే
సరే, ఖాళీయే రేకులు ఇల్లు, ఒక బాడుకు లేరు.
లేకపోయినా అది లెక్కలోకి తీసుకోవద్దు అంటుండా. ఈ మీటర్లు ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు పక్కనోడు వాడినా కూడా నీ పేరు మీదే ఉంది, అది ఇబ్బంది. అది ఇంకా వాళ్ళని కంటే మూడు వందల యాభై అంటే కొంచెం యాభై తగ్గించుకోవచ్చు. కొంచెం ఏదో ఫ్యాన్ లైట్ కొంచెం తక్కువ వాడితే వచ్చేస్తుంది. కొంచెం కంట్రోల్ చేస్తే మళ్ళీ నేను పెట్టించేస్తా.
అటువంటిది ఇదే అంత ఒక మూడు అంకణాలు కూడా రెండు అంకణాలు ఉంది. ఆ ఇంటి పన్ను ఆ కరెంటు మీటర్ వల్ల ఈయనకి ఎఫెక్ట్ అవుతుంది, అంతే ప్రాబ్లం.
ఈయనదే వస్తుంది
కొనింది ఎవరు?
కొనింది ఇక్కడ పక్కన మన
ఇక్కడ మనవాళ్ళు తెలిసిన వాళ్ళే. మళ్ళీ మార్చ మీరు కూడా మా చెప్పు మాట్లాడవచ్చు కదా.
చెప్పాము సార్, మేము మార్చుకుంటామన్నారు సార్ వీళ్ళే పక్కన వాళ్ళే.
చెప్పారు నా చెప్తే మేము మారుస్తామన్నారు, అది వాళ్ళు మార్చలే.
చెప్పని కూడా చెప్పాము, మారుస్తామని అన్నారు.
అంటే అతను ఎఫెక్ట్ అవుతున్నాడు కదా.
వడ్డీ అవును సార్.
దానివల్ల పాపము
అదే కొలాయి పన్ను కూడా పదివేలు వచ్చింది సార్. కొలాయి పన్ను కూడా పదివేలు వచ్చేసింది. ఒలే మార్చుకోవాలి ఆ పేరు. అది మేము కట్టేస్తున్నాం సార్.
అన్న. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒకే రేషన్ కార్డులో అప్పుడు నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు వీళ్ళ అత్తగారికి ఫంక్షన్ ఇప్పించాను.
వాళ్ళు పదివేలు ఉంది, అట్టే ఉంది.
పిల్లలు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఈయన డైవర్ట్ అయితే చేసేదానికి ఏదైనా అవకాశం కూడా ఉంది, అదొక మైనస్ కూడా ఉంది. అంటే ఆ కార్డులోనే ఉండరు వాళ్ళ అత్తగారి ఫంక్షన్.
అదే కార్డు.
అది
అది కూడా ఇష్యూవా?
కానీ
ఆయన కార్డులో ఉంది మంది.
కమిషనర్ ఏడే ఎలిజిబిలిటీ వచ్చేస్తుంది. సార్తో కోఆర్డినేట్ చేయండి. వాళ్ళు వాళ్ళ కోసం వెయిట్ చేయనాక వాళ్ళు రానక్కర్లా.
ఈ కొలాయి పన్ను
రిజిస్ట్రేషన్ పేపర్లు చూపించారంటే చేసేసేవచ్చు.
చాలు సార్, చాలు. అలాగే సార్,
అది మార్చేస్తే అప్పుడు ఇంక ఎలిజిబిలిటీ వస్తుంది.
మార్చేసి
ఒళ్ళు బాగాలని పింఛను సార్ దాకా.
అది దానికోసమే
అదే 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 ఇప్పుడు అదే చెప్పింది మామ, బట్టి
అయితేనే పెన్షన్ వస్తుంది.
దానికోసమే
మామ నీకు చెప్పింది ఆ విషయమే సార్ చెప్పింది. నీకు ఫంక్షన్ రావాలనే
కొలాయి పన్ను
నేను చేయించా.
చెప్తాడు.
కూడా పదివేలు ఉంది సార్.
ఏం బాబు
కొలాయి పన్ను కూడా పదివేలు ఉంది.
కుళాయి పన్నా
ఎవరు పెడుతుంది అది ఆయనేనా?
ఇది వాళ్ళు మార్చుకోలేదు కదా, అది పదివేలు అట్టే ఉంది సార్, పెండింగ్లో ఉంది సార్ అది.
అన్ని అన్నీ మార్పిచ్చేసేయండి.
కొలాయిగా రాసుకోండి సార్.
స్థలం ఉంది కాబట్టి అన్నీ మార్చేసేయండి. నోట్ చేసుకుని కదలాల.
పదివేలు అంటే పది రోజులు పెండింగ్.
అదే అదే అట్టే ఉంది అన్న. అది చెప్పే సచివాలయం కూడా చెప్పాము.
బాలా ఇది ఫాలో చేయండి, ఇది కొంచెం ఫాలో అప్ చేయండి.
వెంకట ఇంటి పేరు ఏంది? కామకూరు, కామకూరు వెంకటరమణ.
స్థలం అమ్మేశాడు కానీ ఇంటి పనులు అవన్నీ మార్చుకోవటంలా, అన్నీ మార్పిచ్చేసేయండి. మీరు కొంచెం కోఆర్డినేట్ చేసి సంతకాలు పెట్టించాలంటే సంతకాలు పెట్టించేసేయండి.
కామకూరు వెంకటరమణ పట్టుకో.
ఇదే
అమ్మేశాడు.
అవన్నీ ఏం లేదు, నేను చెప్తా. కాదు కాదు, ఇప్పుడు మేము ఓపెన్గా చెప్తాం. ఇప్పుడు నేను చెప్పింది మాట మీరు ఉదయం చూడండి, ఆంధ్రజ్యోతి ఈనాడులో వాడు ఎట్లా రాస్తాడు.
మేము కూడా వేయించుకున్నాం సార్.
వేసుకొని చదవాలా, తెలుస్తుంది కదా. దానిలో ఏం మొహమాటం లేదు. మాకు జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్పారు, మనం చెప్పింది కానీ మనం చేసింది కానీ ఏది వాళ్ళు సరిగా రాయరు. కానీ వాళ్ళు మాత్రం వస్తారు, వాళ్ళని కూడా వెంబడించి తీసుకోపోవాలా, వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు, వాళ్ళు మాటలు వింటారు.
మధ్యలో చేసినట్టు ఏంది ఆయన?
నేను జరిగింది ఇప్పుడు ఏం లేదమ్మా, మొన్నటిదాకా మనం పోయినసారి నువ్వు ఓటు వేసావు కదా, నువ్వే అన్నావు కదా ఓటు వేసి మేము పనికి రాకుండా పోయామని. ఏటి ఓటు వేయించుకున్నాడు ఏం చేశాడు? మీరందరూ ఇక్కడ ఓటు వేశారు కదా ఒక ఆయనకే, ఎమ్మెల్యేకే, ఏం చేశాడు ఆయన? ఎందుకు గట్టిగానే చెప్పు, ఎన్ని కదా, ఏం చేశాడు?
రామనారాయణ రెడ్డి
మోసం చేసి పోయిలా
ఆయన్నే ఇరవై సంవత్సరాల కారు కాడ అడిగించుకుని మాట్లాడిందా.
ఈ ఇట్లాంటి అవకతవకలు అన్నీ కూడా మూలం ఆయనే. ఈ చిన్న ఈ ఆఫీస్లో ఉండేవాళ్ళు, లేకపోతే వార్డులు, లేకపోతే ఇంకెవరు కాదు, అన్నిటికీ మూలం అక్కడే. ఈ ఈ ఈ కంపు కంపు అంతా కూడా ఆడికే. ఏమంటాడు, నాకేం తెలుసు నా పిఏ అంటాడు. వస్తాడు వస్తాడు. మేము అందరు చాలామంది వెయిట్ చేస్తూ ఉండరు, మళ్ళీ ఇక్కడికే రండి మీరు కొంచెం ఇదిగో
చెప్తా ఉండు.
చాలామంది ఒరవరలు ఆడుతుంటారు. ఆయన కానీ వచ్చి మళ్ళీ ఇక్కడ కానీ పోటీకి దిగితే మీరు చూపిస్తారు కదా, అదే అదే అందుకనే వాళ్ళు కూడా విన్నే అని నేను చెప్పేది. ఏళ్ళు చూపించడం కాదు, తప్పేం లేదు.
ఆయన కూడా చూపిస్తా నా భయం ఆయన్ని.
చాలా మంది వెయిట్ చేస్తూ ఉండరు రా.
ఇరవై సంవత్సరాలు అది
ఏ మొన్న పేపర్లో వచ్చింది అదేదో ఆత్మకూరు సర్వేపల్లి అంటే మా వాళ్ళందరూ చాలా మంది మీలాగా అయ్యో ఎక్కడికైనా వస్తే కదా చూపించుండేవాళ్ళం, అటు వెళ్ళిపోతున్నాడు అని.
అడగరు సార్, నాకు తెలుసు వాళ్ళు ఎట్టాటోళ్ళు తెలుసా, బయట అప్పటికి మనుషులు
వస్తా కదా, ఇక్కడే ఉంటా కదా ఈ ఏరియాలో. నాకు రేపటికల్లా జవాబు కావాలి, సరేనమ్మా? పేరు చెప్పలా. ఇంకో లక్ష్మి ఇక్కడ జార్డన్ కూడా చూసుకోలేదా?
సార్ మెట్టు ఎక్కేప్పుడు షుగర్ ఎంత ఉండదు.
అదే కొంచెం తిరిగి ఉంటుంది ఆ టైంకి.
స్టిక్కర్ బయట వేస్తే ఒప్పుకోవాలా, ఇంట్లో వేస్తుర్రా ఇంట్లో అన్నిటికీ వేయించుకున్నాను.
మీద అన్నిటి మీద వేయించుకున్నాను. ఎవరైనా ఒక మాట అన్నా కానీ ఒప్పుకోరు, పార్టీని పార్టీని ఒక మాట అన్నా కానీ ఒప్పుకోరు సార్.
నేను ఒప్పుకోను సార్ జగన్ అంటే, మీరన్నా కూడా ఒప్పుకోను. అంత వయసు నుంచి.
జాగ్రత్త. ఏంది ఫ్రాక్చర్ అయిందా?
ఫ్రాక్చర్.